Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. 18 నుంచి ఇంటర్ సప్లిమెంటరీ ఫీజు చెల్లింపు, రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కూడా అవకాశం. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థులు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల కోసం ఈ నెల 18 నుంచి 24 వరకు ఫీజు చెల్లించాలని ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి ఓ ప్రకటనలో తెలిపారు. మార్కులు తక్కువగా వచ్చిన వారు రీకౌంటింగ్కి, రీవెరిఫికేషన్ కోసం ఇదే తేదీల్లో ఫీజు చెల్లించాలని సూచించారు. జవాబు పత్రాల రీవెరిఫికేషన్కు 1300, రీకౌంటింగ్కు 260 చెల్లించాలన్నారు. సప్లిమెంటరీ పరీక్షల కోసం ఇంటర్మీడియట్ మొదటి, రెండో సంవత్సరం విద్యార్థులు పేపర్లతో సంబంధం లేకుండా 550, ప్రాక్టికల్స్కు 250, బ్రిడ్జ్ కోర్సులకు 150 చొప్పున చెల్లించాలని పేర్కొన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం అన్ని పేపర్లు ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఇంప్రూవ్మెంట్ కోసం 550 పరీక్ష ఫీజుతో పాటు పేపర్కు 160 చొప్పున చెల్లించాలి. మొదటి, రెండో సంవత్సరం ఇంప్రూవ్మెంట్ రాయాలనుకుంటే సైన్స్ విద్యార్థులు 1440, ఆర్ట్స్ విద్యార్థులు 1240 చెల్లించాల్సి ఉంటుంది. పూర్తి వివరాలకు తమ తమ కళాశాలలో సంప్రదించాలని సూచించారు. కాగా మే 25 నుంచి జూన్ 1 వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని, ఫీజు చెల్లింపునకు మరో అవకాశం ఉండదని, ఈ విషయం అన్ని జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. 21న మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్ష. ఏపీ మోడల్ స్కూల్లో 2024-25 విద్యా సంవత్సరంలో 6వ తరగతి ప్రవేశాల కోసం ఉద్దేశించిన ప్రవేశ పరీక్ష ఈ నెల 21 నిర్వహిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఓ ప్రకటనలో తెలిపారు. ప్రవేశ పరీక్ష 5వ తరగతి స్థాయిలో ఉంటుందని, తెలుగు లేదా ఇంగ్లీష్ మాధ్యమాల్లో రాయవచ్చని పేర్కొన్నారు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు హాల్ టికెట్లను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఐఐటీల్లో బీఈడీ చేయాలని ఉందా? ప్రవేశానికి ఎన్సీఈటీ నోటిఫికేషన్. జూన్ 12న ప్రవేశ పరీక్ష. ప్రతిష్టాత్మక ఐఐటీలతో పాటు ఎన్ఐటీలు, కేంద్ర విశ్వవిద్యాలయాలు బీఈడీ చేయాలని ఆసక్తి ఉంటే ఇందుకోసం National Common Entrance Test notification జాతీయ పరీక్షల సంస్థ జారీ చేసింది. ఇంటర్ తత్సమాన విద్యార్హతతో ఇంజనీరింగ్, మెడికల్, ఫార్మా తదితర కోర్సుల్లో ప్రవేశాలు కల్పించి ఆయా రంగాల్లో నిపుణులను ఈ సంస్థలు తీర్చిదిద్దుతున్న విషయం తెలిసిందే. అదే మాదిరిగా ఉపాధ్యాయ విద్యను ప్రోత్సహించాలని జాతీయ నూతన విద్యా విధానం సిఫార్సు చేసినందుకు ఐఐటీలు, ఎన్ఐటీలు ముందుకొచ్చాయి. BA BEd, BCom BEd, BSc BEd కోర్సులను ప్రవేశపెట్టాయి. ఈ కోర్సుల్లో ప్రవేశానికి తొలిసారి 2023-24 విద్యా సంవత్సరానికి గత ఏడాది తొలిసారి ఎన్సీఈటీ 2023 నిర్వహించారు. గతేడాది జూన్ 26 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాగా పరీక్ష ఆగస్టు 9 నిర్వహించారు.